జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక.
శ్రీరామ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపద అపహర్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయః నమామ్యహం. ఆర్తానాం ఆర్తిహంతారం సీతానాం భయనాశనం విశతాం కాలదండం తం రామచంద్రం నమామ్యహం. సన్నద్ధః కవచీ ఖడ్గీ చాపబాణ ధరో యువా తిష్టన్ మా అగ్రతో నిత్యం సపాతు రామలక్ష్మణ. ధ్యాయేత్ bhadradri వైకుంఠరామం సీతా రమాన్వితం. శంఖచక్ర ధనుర్బాణ ధరం సౌమిత్రి సేవితం. వామాంకస్థిత జానకిం పరిలసత్ కోదండ దండం కరే చక్రం చ ఊర్ధ్వకరేణ బాహుయుగలే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాతపత్ర నయనం భద్రాద్రి మూర్ధ్ని స్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రి యుక్తం భజే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని సహస్రనామార్చన విష్ణు సహస్రనామం మొత్తం పూర్తయిన తర్వాత ఫలశ్రుతిలో చెప్తారు. అంటే అమ్మవారు పార్వతీ అమ్మవారు అడుగుతుంది, కేనోపాయన లఘున విష్ణోహ నామ సహస్రకం పఠితై పండితైర్నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభు అని ఈశ్వరుని అడుగుతుంది పార్వతీ అమ్మవారు. స్వామి, నీకు ఇంతటి శక్తి రావడానికి కారణం ఏంటి? జనులందరూ కూడా నీ యొక్క నామాన్ని పలికి నీ శక్తిని తీసుకున్నారు కదా, నీకింతటి శక్తి రావడానికి కారణం ఏమిటి? అది కాక జనులందరూ కూడా మోక్షాన్ని తీసుకోవడం కోసం ఎటువంటి నామాన్ని జపం చేస్తే ఆ సహస్రనామార్చన చేసి చదివినటువంటి ఫలితం లభిస్తుందని చెప్పి చెప్పానంటే రాముల వారు చెప్ ఈశ్వరుడు చెప్తారు, శ్రీరామ రామ రామ ఇది సహస్రనామ తత్తుల్యం నమామ్యహం అని చెప్పి చెప్పి చెప్తారు. అంటే శ్రీరామ రామ రామ అని మూడు సార్లు అంటే చాలట విష్ణు సహస్రనామ స్తోత్రం చేసినటువంటి ఫలితం లభిస్తుందని చెప్పి చెప్పి చెప్తారు. మీకు ఆపదోద్ధారక స్తోత్రంలో ముందు శ్లోకం వాళ్ళు చెప్పాను, ఆర్తానాం ఆర్తిహంతారం భీతానాం భయనాశనం ద్విషతాం కాలదండం తం రామచంద్ర నమామ్యం. ఆర్తానం అంటే ఆర్తి చెందేటువంటి వాళ్ళందరికీ కూడా ఆర్తిహంతారం, వారి యొక్క ఆర్తిని తీరుస్తాడు. భీతానాం భయనాశనం, ఏదైనా చిన్న భయంతో ఉన్నా కూడా వాళ్ళకి రామచంద్రుడి యొక్క రామచంద్రుడిని నమస్కారం చేసుకుంటే వాళ్ళకి ఆ భయాలన్నీ కూడా తొలుగుతాయని చెప్పి చెప్తారు. ఎలాగా అంటే సన్నద్ధ కవచి ఖడ్గి చాప బాణ ధరోయువ తిష్టన్ నాగ్రతో నిత్యం రామస్పాత సంరక్షణ. మనకి మామూలు ఎలా కనిపిస్తారు? రెండు చేతులతోనే కనిపిస్తారు. ఈ శ్లోకంలో పదహారు ఆయుధాలు చెప్తారు. మనం గనక రాముడిని తలిస్తే అగ్రతః పృష్ఠతః తశ్చేవ పార్శ్వతశ్చ మహాబలో ఆకర్ణపూర్వ ధన్వానో రక్షేతాం రామలక్ష్మణం. మనకి ఎలా ఉంటారు? రాముని కనుక కొలిస్తే అగ్రతః పృష్ఠతశ్చేవ పార్శ్వతశ్చ మహాబలు, ముందు వెనక అటుపక్క ఇటుపక్కన ఎల్లవేళలా కూడా అగ్రతః పృష్ఠతశ్చేవ పార్శ్వతశ్చ మహాబలో ఆకర్ణపూర్వ ధన్వానో రక్షేతాం రామలక్ష్మణం. ఎల్లప్పుడూ కూడా విల్లుని ఎక్కి ఆకర్ణపూర్వం ఎప్పుడైనా విల్లు కూడా పూర్తిగా చెవులు దాకా లాగి పట్టు ఉంచుతారట బాణాన్ని విసరాలని చెప్పానంటే వాళ్ళ టార్గెట్ చూసుకొని ఆ చెవు దాకా లాగి దాన్ని వదిలే వదిలేస్తే అది కరెక్ట్గా దాని టార్గెట్ని రీచ్ అవుతుంది. అలాగా మనం రాముల వారిని తలిస్తే ప్రతినిత్యం కూడా మనకి నలు నలుదిక్కులా కూడా వారిద్దరు కూడా రామ లక్ష్మణులు ఇద్దరు కూడా ఉండి మనం రక్షిస్తారు అని చెప్పి చెప్పని మనకి ఆపదోద్ధారక స్తోత్రంలో వివరించడం జరిగింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
జై శ్రీరామ్.